నమస్తే, welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేదిక్ సైంటిస్ట్ ఈశ్వర్ గారి సుకేష్ శర్మ గారు. నమస్కారం గురువు గారు.
నమస్కారం అండి.
సో హనుమాన్ సిరీస్ లో భాగంగా నేను బేసిక్ క్వశ్చన్సే అడుగుతున్నాను. నాకు తెలిసి ఈ క్వశ్చన్స్ మామూలుగా అందరికీ ఉండే సందేహాలే ఇవి, కానీ ఎక్కడ తెలిసి ఉండకపోవచ్చు. మీరు ఇప్పుడు మా జనరేషన్కి తగ్గట్టు చెప్తున్నారు కాబట్టి మరొక్కసారి మిమ్మల్ని అడిగి ఈ బేసిక్ క్వశ్చన్స్కి అన్ని ఆన్సర్స్ తెలుసుకుందాము అని అనుకుంటున్నాము. సో బేసిక్గా ప్రతి ఒక్కరికి తెలిసింది హనుమాన్ చాలీసా స్తోత్రం. ఏంటంటే ఎలాంటి కష్టం రాని, ఏది రాని, లైక్ డిప్రెస్డ్గా ఉన్నా కానీ, లేకపోతే ఏదైనా పని జరగట్లేదు అనుకున్నా కానీ ధైర్యం తెచ్చుకోవటానికి అని చెప్పి హనుమాన్ చాలీసా చదువుతూ ఉంటారు. సో అసలు ఈ హనుమాన్ చాలీసా గురించి పూర్తి వివరాలు, అంటే హనుమాన్ చాలీసా ఎప్పుడు, ఎక్కడ, ఎవరు ఫస్ట్గా ఇది చదవడం స్టార్ట్ చేశారు, ఎవరు రాశారు, ఎక్కడ పుట్టింది అనే ప్రశ్నకి సమాధానం కావాలి మాకు.
ఈ హనుమాన్ చాలీసను రచించినటువంటి వారు తులసీదాసు. ఆయన సాక్షాత్తు వాల్మీకి అవతారం. కలియుగములో వాల్మీకి తులసీదాసుగా జన్మించారు అని మనకు రామకథాచరిత్ అనేటటువంటి గ్రంథంలో తెలుసుకోవచ్చు. అయితే ఈ యొక్క తులసీదాసు గారు నిరంతరం రామనామాన్ని జపిస్తూ ఉండేటటువంటి ఆయన. ఆయన ఉండేటటువంటి ఊరు వారణాసి, కాశీ క్షేత్రంలో ఆయన ఉంటారనమాట. ఈయనది కాశీ. అయితే ఒక రోజున ఆయన జీవితంలో ఒక సంఘటన జరిగింది. ఆయన వీధిలో రోడ్డు మీద నడుస్తూ ఉండగా ఒక చిన్న పిల్లవాడు మరణించడం జరుగుతుంది. అతని వయసు 16 సంవత్సరాలు. అతనికి అప్పటికే పెళ్ళైనటువంటి ఒక భార్య ఉంటుంది. 12 సంవత్సరాలు ఆవిడకు. ఇద్దరూ కూడా చాలా చిన్న పిల్లలే. అయితే ఆ పిల్లవాని యొక్క శవాన్ని రోడ్డు మీద వీధుల్లో పడుకోబెట్టి ఆ శవం పైన బంధువులందరూ పడి రోదిస్తూ ఉండగా తులసీదాసు కాస్త దగ్గరలో ఉన్నటువంటి ఒక చెట్టు కింద రామనామ జపాన్ని చేసుకుంటూ ఉంటూ ఉంటాడు. అయితే ఆ వితంతు ఎవరైతే భర్త చనిపోయినగా భర్త మీద పడి ఏడుస్తున్నటువంటి ఆ చిన్న పిల్ల రామనామ జపాన్ని స్మరిస్తూ ఉన్నటువంటి తులసీదాస్ దగ్గరకు వచ్చి ఏడుస్తూ ఉంటుంది. నాకెందుకు ఇటువంటి కష్టం కలిగింది ఏంటి అని ఆయన పాదాల మీద పడి ఏడుస్తూ ఉంటే అప్పటికే ధ్యానంలో ఉన్నటువంటి ఈ తులసీదాస్ గారు ఇదంతా గమనించడు, ఆయనకి ఇదేం తెలియదు. ధ్యానం నుంచి కళ్ళు తెరిచి చూడగా ఏడుస్తున్నటువంటి ఈ బాలికను చూసి దీర్ఘ సుమంగళి భవాన్ని ఆశీర్వదిస్తాడు. అప్పుడు ఈవిడ జరిగిన విషయం అంతా కూడా చెప్తుంది. చెప్తే అప్పుడు ఆయన ఒక మాట అంటాడు, నా రాముడు నాతో అబద్ధాన్ని పలికించడు అని చెప్పి ఆ శవం దగ్గరకు వచ్చి ఆ శవం మీద కప్పినటువంటి గుడ్డను తీసేసి ఈ యొక్క తులసీదాసు గారు రామనామాన్ని జపిస్తూ తన కమండలంలోని నీళ్లను తీసుకొని ఆ యొక్క శవం మీద చల్లగా నిద్రలోంచి మేల్కొన్నటువంటి వాడిలా లేచి తన బంధువులందరినీ కూడా సంతోషంగా పలకరిస్తాడు.
వెంటనే ఈ ఘటన చూసి వీళ్ళందరూ ఆశ్చర్యపోయి ఆ రోజటి నుంచి రామనామాన్ని జపించడం వాళ్ళు కూడా మొదలు పెడుతూ ఉంటారు.
ఓకే.
అయితే ఈ వార్త ఆ నోట ఈ నోట అలా అలా ట్రావెల్ అవుతూ ఢిల్లీ బాదుషా ఎవరైతే ఉన్నారో అక్బర్ కాలం నాటి కాలం ఇది, 16వ శతాబ్దం, అక్బర్ గారి యొక్క దృష్టిలో పడుతుంది. తులసీదాసు అనేటటువంటి ఒక హైందవ మత ప్రవక్త రామనామాన్ని ఎక్కువగా ప్రచారణ చేస్తున్నాడు. అంతేకాకుండా చనిపోయిన వారిని బ్రతికిస్తానంటూ రకరకాలుగా వేషాలతోని ప్రజలను మోసం చేస్తున్నారు అని అక్బరుకు తులసీదాసు గారి పైన లేనిపోని మాటలన్నీ కూడా చెప్పడం జరిగింది. వెంటనే అక్బర్ షాహిన్షా ఏం చేస్తాడు అంటే తన సైనికులను పిలిపించి ఈ తులసీదాసుని బంధించి తీసుకొని రండి అని చెప్తారు. ఈ సైనికులు తులసీదాస్ దగ్గరికి వచ్చి ఆయనను బంధించపోగా ఎందుకో వారికి కూడా తులసీదాసుని చూడగానే భయం అనిపించి గౌరవంగా ఈ యొక్క అక్బర్ షా సభకు తీసుకొని రావడం జరుగుతుంది. అప్పుడు అక్బర్ గారు తులసీదాస్ గారు, మీరు చనిపోయినటువంటి వారిని మీరు బ్రతికిస్తున్నారు అని మేము విన్నాము, ఇది నిజమా? నిజమైతే మీరు ఇదిగోండి మీ ముందర నేను ఒక శవాన్ని పెడుతున్నాను, వాడిని మీరు బ్రతికించండి అని అక్బర్ షా ఆజ్ఞను జారీ చేస్తాడు. అప్పుడు తులసీదాస్ గారు ఏమంటారు అంటే, చనిపోయినటువంటి వారిని బ్రతికించగలిగే శక్తి నాకు లేదు, నేను కేవలం నిరంతరం రామనామ నామాన్ని
జపిస్తాను.
జపిస్తూ ఉంటాను, ధారణా శక్తి ద్వారా చేస్తూ ఉంటాను, ఇదంతా రాముని యొక్క అనుగ్రహం తప్ప నాది లేదు, నేను ఈ చనిపోయినటువంటి వారిని బ్రతికించలేను అని ఖరాఖండిగా చెప్పేస్తాడు. వెంటనే అక్బర్ షాకు కోపం వస్తుంది. నీవు రాజధిక్కారం చేస్తున్నావు కాబట్టి నిన్ను చిత్రహింసలకు గురి చేస్తాను అని చెప్పి ఇతన్ని తీసుకెళ్ళి సలసల కాగే నూనెలో ఆయన యొక్క రెండు పాదాలను పెట్టి చిత్రహింసలకు గురి చేయండి అని అక్బర్ షాహిన్షా ఆజ్ఞ జారీ చేస్తారు. ఈ యొక్క తులసీదాస్ గారిని జైలులో బంధించి చిత్ర విచిత్రమైనటువంటి శిక్షలు గురి చేస్తూ ఉంటారు. మరునాడు ఉదయం నీవు గిట మళ్ళీ చనిపోయినటువంటి వారిని బ్రతికించకపోతే నిన్ను సంహరిస్తాను అని, నీ తలకాయ శిరచ్ఛేదం చేస్తాము అని అక్బర్ షా చెప్పడం జరుగుతుంది. అలాంటి సమయంలో ఈ తులసీదాసు ఆ రాముణ్ణి నమస్కారం చేసుకొని, రామ, నీ సంకల్పం ఇదే అయితే సంతోషంగా నా ప్రాణాన్ని నీకు సమర్పిస్తాను అని ఆ రాత్రిపూట తులసీదాస్ గారు రాముణ్ణి ధ్యానం చేస్తూ ఉండగా రాముడికి భక్తులకు ఒక అనుసంధానమైనటువంటి బంధం ఉంటుంది. అందుకే రామభక్తులకు ఎప్పుడు ఏ సమస్య వచ్చినా ముందుగా కాపాడేటటువంటి వాళ్ళు ఎవరు? హనుమంతుడు. అందుకని రామ ఆజ్ఞ, రాముడు తన యొక్క భక్తులకు రక్షగా నువ్వెప్పుడు కాపాడమని ఆంజనేయ స్వామికి ఆజ్ఞలు జారీ చేస్తారనమాట. అందుకే ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్కతాంజలిం బాష్పవార పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకమని మనకు చెప్పడం జరిగింది. ఏ భక్తులైతే నిరంతరం రామనామ ధ్యానాన్ని, రామనామ స్మరణం చేస్తుంటారో అక్కడ ఆంజనేయుడు రెండు చేతులు కట్టుకొని కళ్ళ నుంచి నీళ్లు కారుస్తూ వాళ్ళు చెప్పేటటువంటి రామనామంలో, ఆ జపంలో, ఆ భజనలో తన్మయత్వం పొంది నాట్యం చేస్తూ ఉంటారట. అలా ఆ తులసీదాసును రక్షించడం కొరకు కొన్ని వందల కోతులు వచ్చాయంట అప్పట్లో. ఆ వందల కోతులు వచ్చి ఒకేసారి ఆ అక్బర్ షహన్షా యొక్క రాజ్యం మీద దండయాత్ర చేసి సైనికులు ఎవరూ కూడా తులసీదాస్ దగ్గరికి రావడానికి కూడా భయపడే విధంగా వాళ్ళందరినీ అరికట్టడం జరిగాయి. ఆ సమయంలో అక్బర్ షాకు ఒక పెద్ద వానర రూపము ఇలా కూర్చొని ఆ అక్బర్ షాకు కనబడిందంట. కనబడి ఆ అక్బర్ షా ఆ రూపాన్ని చూడంగానే కళ్ళు తిరిగి పడిపోయాడు. పడిపోగానే అప్పుడు తులసీదాసుకి చెరసాలలోంచి ఒక కోతి వచ్చి తాళం పలగ్గొట్టి తులసీదాస్ గారిని బయటికి తీసుకొని రాగానే ఆ సభా మండపంలోనే తులసీదాస్ గారికి ఆంజనేయ స్వామి ప్రత్యక్షంగా కనబడ్డాడు. కనబడగానే అప్పుడు ఆంజనేయ స్వామిని చూస్తూ కళ్ళ నిండా నీళ్లు కార్చుకుంటూ తులసీదాసు తన్మయత్వంతో పొందినటువంటి చెప్పినటువంటి చాలీసే ఈ హనుమాన్ చాలీసా.
ఓకే.
అందుకే ఈ హనుమాన్ చాలీసా పూర్తయ్యాక దోహ అని ఒక మంగళహారతి ఉంటుంది, పవనసుత మంగళమూర్తి రూపని. ఈ యొక్క దోహ ఎవరైతే చదువుతారో వారికి హనుమద్రక్ష ఖచ్చితము. ఎందుకు అంటే తులసీదాసు ఆ రోజు ఆంజనేయ స్వామి దగ్గర నుంచి ఒక వరం తీసుకుంటాడు. ఏమిటి అంటే తులసీదాసు చెప్పినటువంటి హనుమాన్ చాలీసా వినగానే ఆంజనేయ స్వామి చాలా సంతోషిస్తాడు. సంతోషించి నీకేం వరం కావాలి కోరుకో అని అంటే అప్పుడు అయ్యా నా నోట్లోంచి వచ్చినటువంటి ఈ హనుమాన్ చాలీసా ఏ భక్తులు చదువుతారో వాళ్లకు ప్రతినిత్యము వాళ్ళ నీడలో నువ్వు ఉండి వాళ్ళను ఒక తల్లిలా కాపాడుకో, ఇది నువ్వు నాకు ఇచ్చేటటువంటి వరము, నాకు ఈ వరాన్ని ప్రసాదించు అని అంటాడు. అప్పుడు ఆంజనేయ స్వామి దీనితో పాటు ఇంకొక వరాన్ని ప్రసాదిస్తున్నా, ఎవరైతే నిష్కల్మషంగా హనుమాన్ చాలీసా 41 రోజులు పారాయణ చేస్తారో వాళ్లకు జీవితాంతము కంటికి రెప్పలాగా సందర్భానుగుణంగా హనుమద్ రక్ష వాళ్ళకు లభిస్తుంది. అంతేకాకుండా వాళ్లకు బుద్ధి, అష్టైశ్వర్యాలు, సకల సంపదలు, ఆదివ్యాధి జరాలు అన్నీ కూడా, అన్ని కష్టములన్నీ కూడా తొలగిపోతాయి అని ఆ ఆంజనేయ స్వామి తులసీదాసుకు మాట ఇవ్వడం జరిగింది.
అందుకని ఆ రోజటి నుంచి ఈ రోజటి వరకు ఎవరికి ఎలాంటి కష్టాలున్నా హనుమాన్ చాలీసా పారాయణ చేస్తే వాళ్ళ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అందుకే మనము ఈ విశేష యాగములో 41 జంటలను మాత్రమే కూర్చోబెట్టి చేయిస్తున్నాం.
సో ఏప్రిల్ 23న జరిగే hanuman jayanti రోజున మనం చేపట్టిన యాగంలో అందుకని 41 జంటలకి మాత్రమే అవకాశం ఇస్తున్నారనమాట.
అవునమ్మా.
అయితే ఇక్కడ చాలా మందికి సందేహం ఉంటుంది, పారాయణ మొదలు పెట్టాలి, హనుమాన్ చాలీసా చదవాలి అని అనుకునే వాళ్ళు యూజువల్గా కొన్ని కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. మంగళవారం రోజే మొదలు పెట్టాలి, లేకపోతే హనుమంతుడికి సంబంధించిన ఏదైనా ప్రత్యేకమైన రోజు వస్తే, లేదా శనివారం రోజున ప్రారంభించాలి అనుకుంటారు. ఆ చిన్న చిన్న సందేహాలు ఏమైనా నివృత్తి చేస్తారా? అసలు హనుమాన్ చాలీసా పారాయణం 41 రోజులు చేయాలి అని అనుకునే వాళ్ళు ఎలాంటి విధి విధానాలు ఆచరించాలంటారు?
యస్మిన్ కాలే స్మరే హనుమాన్ తస్మిన్ మామకాది గ్రహాహ అని చెప్పబడింది. అంటే ఏ క్షణంలో అయితే ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి హనుమాన్ చాలీసా పారాయణ చెయ్యాలి అని అనుకుంటారో భక్తులకు ఆ క్షణమే శుభశకునమట. అందుకని దీనికి తిథివార నక్షత్ర యోగ కరణములు కానీ మంచి రోజులు కానీ ముహూర్తాలు కానీ చూసుకోవాల్సినటువంటి అవసరము లేదు.
ఆలోచించాల్సిన అవసరం లేదు.
ఆది వ్యాధి జ్వరాదులు, జ్వరముతోని వ్యాధి వల్ల పీడింపబడేటటువంటి వ్యాధిగ్రస్తులు కూడా మంచం మీద కూర్చొని హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవచ్చు.
ఓకే. సో ఈ టైం డేట్ అలా ఏం చూసుకోక్కర్లేదు, ఎప్పుడు.
బుద్ధి మాత్రమే చూసుకోవాలన్నాడు.
రైట్.
హనుమాన్ చాలీసా పారాయణ చెయ్యాలి అనేటటువంటి బుద్ధి సాధారణంగా పుట్టదట. ఒకవేళ అలా పుట్టింది అంటే వాడి మీద హనుమద్ అనుగ్రహం ఉంటేనే వాడికి ఆ బుద్ధి పుడుతుందట.
ఓకే. అయితే నైవేద్యంగా పెట్టాలి, ఇన్ని ప్రదక్షిణాలు చేయాలి అని కూడా అంటూ ఉంటారు కదా హనుమంతుల వారికి, వాటి గురించి ఏమన్నా చిన్న సందేహాలు తీరుస్తారా?
సాధారణంగా ఆరోగ్యము కావాలి అనుకునేటటువంటి వాళ్ళు 41 ప్రదక్షిణ చేయాలి. అలానే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నటువంటి వాళ్ళు 21 ప్రదక్షిణ చేయాలి. భార్యాభర్తల మధ్యలో సంతానము కానీ, తర్వాత వివాహ భార్యాభర్తల మధ్యలో మనస్పర్ధలు జరుగుతున్నటువంటి వాళ్ళు 33 ప్రదక్షిణాలు చేయాలి.
ఓకే. వివాహం గురించి అయినా, మనస్పర్ధలున్నా, పిల్లల గురించి అయినా.
సంతానం గురించి 33 ప్రదక్షిణాలు చేయాలి. ఇక కోర్టు సమస్యలతో బాధపడేటటువంటి వాళ్ళు కేవలం మంగళవారము, శనివారము ఈ 2 రోజుల్లో 41 ప్రదక్షిణాలు ఆంజనేయ స్వామికి చేయాలి. అది కూడా సాయంత్రం పూట చేయాలి,
ప్రదోష కాలంలో.
ప్రదోషకాలంలో చేయాలి.
రైట్.
ఇక ఉద్యోగం కావాలి అనుకునేటటువంటి వాళ్ళు ఈ 41 ప్రదక్షిణ ఉదయం పూట చేయాలి, మంగళ శనివారాల్లో. పితృదోషం ఉన్నటువంటి వాళ్ళు మధ్యాహ్నం పూట చేయాలి.
ఓకే. 12ంటికి.
11:30 నుంచి మధ్యాహ్నం 2 గంటల లోపల ఈ సమయంలో ఎప్పుడైనా కానీ పితృదోషం ఉన్నటువంటి వాళ్ళు ఆంజనేయ స్వామి యొక్క దేవాలయంలో రావి చెట్టుతో కూడినటువంటి ఆంజనేయ స్వామి దేవాలయం ఉంటే ఇంకా విశేషము. ఆ విశేషంలో రావి చెట్టు చుట్టూ ఆంజనేయ స్వామి యొక్క దేవాలయం చుట్టూ కలిపి ఒక ప్రదక్షిణ చేయాలి. విడివిడిగా మధ్యలో తిరగకుండా ఆ రెండింటినీ కలిపి ప్రదక్షిణ చేయాలి.
అలా ఉన్నట్టయితే చేయాలి. అండ్
అది విశేషము. అలా లేకపోతే ఓన్లీ ఆంజనేయ స్వామి చుట్టూవే ప్రదక్షిణ చేయాలి. ఇంకా
అయితే నేను కూడా పర్సనల్గా 11 రోజులు హనుమాన్ దీక్ష తీసుకొని చేశాను. అప్పుడు నాకు కలిగిన సందేహం ఏంటంటే, నాకు తెలిసి వేరే వాళ్ళకు కూడా ఈ సందేహం ఉండొచ్చు, గుడి ఉండి ముందర స్వామివారి వాహనం క్యామెల్గా ఉంటుంది కదా, అది ఎక్కడో దూరం ఉంది, ధ్వజస్తంభం ఏమో దాని తర్వాత ఉంది. సో అందరూ కూడా ఉట్టి హనుమంతుల వారి గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నారు. నేను 2-3 చేసి సరే అందరూ వెళ్ళే దారిలోనే మనము వెళ్దాం కదా అని అనేసి నేను కూడా అలానే చేశాను. కానీ నిజంగా అసలు ఒక ప్రదక్షిణ చెయ్యాలి అంటే కనుక ధ్వజస్తంభంతో పాటు తిరగాలంటారా లేకపోతే ఎలా అంటారు?
సాధారణంగా గర్భాలయంలో ఉన్నటువంటి విగ్రహానికి అంతరాలయము, అంతరాలయం నుంచి బయట ఉండేటటువంటి ఉపాలయంలో మనకు వాహనం ఉంటుంది. ఆంజనేయ స్వామికి ఒంటె వాహనము, శివుడికి నంది వాహనము. ఇలా ఏ దేవాలయాల్లో అయినా ఆ యొక్క వాహనము, వాటి వెనుక మీరన్నట్టుగా ధ్వజస్తంభం ఉంటుంది.
ఆ దేవుడి యొక్క
ప్రదక్షిణ ఎప్పుడైనా కానీ దేవాలయము ధ్వజస్తంభం బయట నుంచే చేయాలి, లోపల చేయడానికి లేదు. ఎందుకు అనంటే ఈ యొక్క ఆంజనేయ స్వామి కానీ శివుడు కానీ ఎవరైనా కానీ గర్భగుడిలో ఉండేటటువంటి విగ్రహానికి వారి యొక్క వాహనానికి మధ్యలో ఎవరు వెళ్ళకూడదు. అలా వెళితే, అలా ప్రదక్షిణం చేస్తే అది రాక్షస ప్రయత్నం అవుతుంది, ప్రదక్షిణం అవుతుంది. అలా చేయడం శుభ ఫలితాన్ని ఇవ్వదు.
అయితే అక్కడ ఉండే అర్చకులను కూడా నేను అడిగాను, ఎలా అండి అంటే ఎవరి ఓపికను బట్టి వాళ్ళు చేస్తూ ఉంటారమ్మా అన్నారు. కానీ నాకు సరైన సమాధానం దొరకలేదు. సో ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం అయితే ఆ వాహనం తర్వాత ఉండే ధ్వజస్తంభం
వాహనము, వాహనం వెనక బలిపీఠము, బలిపీఠం వెనక ధ్వజస్తంభము ఉంటుంది కాబట్టి గర్భగుడి నుంచి ధ్వజస్తంభం మొత్తము ఒకటే రూపం, ఒకటే లైన్, దీనిని ఛేదించడానికి లేదు.
బ్రేక్ చేయకుండా మొత్తం చేయాలి.
బ్రేక్ చేయకుండా దేవాలయం చుట్టూ ప్రదక్షిణం చేయాలి, అది పద్ధతి. ఇంకా విశేషించి ధ్వజస్తంభం తర్వాత ఒకవేళ రావి చెట్టు ఉంటే రావి చెట్టును కూడా కలుపుకొని ప్రదక్షిణ చేయాలి.
ఓకే. అండ్ ఇంకొకటి ఏంటంటే ప్రదక్షిణ చేసిన తర్వాత హనుమంతుల వారి పాదాలు చూసినట్టయితే మన పాపాలన్నీ తొలగిపోతాయి అని నేను విన్నాను. ఇది ఎంతవరకు నిజం? ఒక్కొక్క ప్రదక్షిణకి
అవునండి. అయితే ఒక్కొక్క ప్రదక్షిణకు రామనామ స్మరణం చేసుకుంటూ ప్రదక్షిణలన్నీ పూర్తయిన తర్వాత ఆంజనేయ స్వామి యొక్క పాదాల నుంచి ముందుగా మూడు ప్రమాణాలు ఉన్నాయండి. ఒకటి ఆంజనేయ స్వామి యొక్క పాదముద్రలు, రెండు ఆంజనేయ స్వామి యొక్క హృదయం. ఎందుకు అంటే హృదయంలో రాముడు సీత నివసిస్తూ ఉంటారు కాబట్టి.
రా అమ్మవారు.
అలానే దాని తర్వాత సంజీవిని పర్వతాన్ని కానీ లేదా గదను పట్టుకున్నటువంటి రూపము కానీ అభయాన్ని ఇస్తున్నటువంటి పూర్తి ముఖాన్ని ఆంజనేయ స్వామి చూడమని చెప్పింది. ఇలా మూడు ప్లేసులను ముందుగా ప్రదక్షిణ చేసిన తర్వాత నమస్కారం చేసుకోవాలి. అలా చేసుకుంటే పూర్ణత్వం అవుతుంది.
రైట్. సో నాకు తెలిసి ఈ మన హనుమాన్ సిరీస్లో మనం ఏదైతే చేస్తున్నామో యాగం గురించి కానీ హనుమంతుల వారి గురించి కానీ పూర్తి వివరాలు తెలియజేస్తున్నారు. ముందు ముందు వచ్చే వీడియోల్లో కూడా హనుమంతుల వారిని ఎలా ప్రసన్నం చేసుకోవాలి అనే వీడియోస్ చేద్దాము. ధన్యవాదాలు గురువుగారు.
నమస్కారం.